అంటే ఇప్పుడు సినిమాలు చూస్తూ ఉంటారా? ఈ ఇప్పుడు హీరోల సినిమాలు చూస్తూ
థియేటర్కి వెళ్ళటం మానేసి పాతికేళ్ళు అయింది. ఇంట్లో టీవీ
టీవీలో వచ్చే చూస్తూ ఉంటారు. ఇప్పుడు కుర్రాళ్ళు తెలుసు కదా మీకు, ఈ ఈ కుర్ర హీరోలు అంతా తెలుసు కదా మీకు. నచ్చే వాళ్ళు ఎవరున్నారు ఇప్పుడు వాళ్ళు?
కొడతారేమో
వాళ్ళ అభిమానులా?
అంటే
వాళ్ళు కాదు, వాళ్ళ అభి వాళ్ళు కాదు, వాళ్ళ అభిమానులు.
వాళ్ళే వచ్చి కొడతారు. ఎందుకంటే ఎవరు ఒకటి రెండు సినిమాల కంటే ఎక్కువ ఉండరు. వీళ్ళు చేసేది కరెక్ట్గా చూస్తే ఎవరినో కనబడుతుంటుంది.
చిరంజీవి గారి తమ్ముడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ ఉన్నాడు, కృష్ణ గారి అబ్బాయి మహేష్ ఉన్నాడు, బాలకృష్ణ ఉన్నాడు, అలాగే కృష్ణరాజు గారి తమ్ముడు కొడుకు ప్రభాస్ ఉన్నాడు, అరవింద్ గారి అబ్బాయి అర్జున్ ఉన్నాడు, allu arjun ఉన్నాడు.
చూడండి,
ఎంతమంది ఉన్నారు కదా. జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు.
వీళ్ళని చూస్తే వీళ్ళ తాతలు తండ్రుల నీడలు కనబడతాయి.
ఓకే,
తర్వాత తర్వాత వీళ్ళు తమకంటూ ఒక శైలి తెచ్చుకుంటారు.
అంతే అంతే. అది ఊరికే స్టార్టింగ్లో పనికొస్తుంది అది, తర్వాత వీళ్ళ టాలెంట్ మీదే నిలబడాల్సిందే.
తర్వాత రారు, లేకపోతే రారుగా. పేరు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా చిన్నవాళ్ళు కాదు, కష్టపడ్డారు, చూపించారు, అదృష్టం కూడా కలిసి వచ్చింది. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత పుష్పలో వేసినందుకు ఈయనకి జాతీయ అవార్డు ఇచ్చారు.
allu arjun అంటే ఒక తెలుగు నటుడికి జాతీయ అవార్డు రావటం ఉత్తమ నటుడిగా ఫస్ట్ టైం
ఇదే మొదటిసారి. గమ్మత్ ఏంటంటే ఎన్టీఆర్కి ఇవ్వలేదు, ఏఎన్ఆర్కి ఇవ్వలేదు, చిరంజీవి గారికి ఇవ్వలేదు, కృష్ణకి ఇవ్వలేదు. వీళ్ళందరికీ మించిన వాడు కృష్ణ గారండి. మూడు వందల యాభై సినిమాలు వేసాడు ఆయన.
చేశాడు హీరోగా.
అసలు వీళ్ళకి కళ్ళు తిరిగిపోతాయి. అంటే
కృష్ణ గారంటే అభిమానం ఉందా మీకు?
నాకు అభిమానం కాదు, ఒక అనుబంధం ఉంది.
ఇష్టం. ఎట్లా?
కృష్ణ గారి మొదటి సినిమా ఏంటి చెప్పండి కదా, దాంట్లో కాదు బాలనటి రోజారాణి.
తేనె మనసులో. అవును, అందులో బాలనటుడు శాంతి స్వరూప. అది సంగతి. రోజారాణి గారు అందులో చేశారు. ఓకే
ఆదుర్తి సుబ్బారావు గారు కొత్త వాళ్ళు కావాలి అని చెప్పినప్పుడు వీళ్ళ ఫ్యామిలీ మద్రాసులో ఉండేది.
ఓకే
వీళ్ళు అప్లై చేస్తే హైదరాబాద్కి తెచ్చి షూటింగ్ చేశారు. ఈ మీకు సినిమా గుర్తుందో లేదో, సైకిల్ మీద ఎక్కించుకుని తీసుకుపోతాడు కృష్ణ గారు ఓ పాపాయిని.
ఓకే కృష్ణ గారు.
హీరోయిన్కి ఈయనకి మధ్యలో సంధానకర్త కాడు ఆ పాప అమ్మాయి.
ఓకే,
ఓ మీటింగ్లో చెప్పాను,
సుకన్య అందులో హీరోయిన్ ఆయనకి.
సుకన్య
అవును.
ఓ మీటింగ్లో మాట్లాడితే శాంతిస్వరూప్ గారిని మేము రోజు చూస్తాం అన్నారు. ఆయన డౌన్ టు ఎర్త్ అంటే కృష్ణ గారే, ఆయన కింద భూమి ఉండదు, అంత ఇది ఇదిగా అంత నమ్రంగా అంత వినయంగా ఉంటుంది.
ఓకే
స్టేజ్ మీద కూడా మాట్లాడు, నన్ను ఎవరు పిలవరు అందుకని నాకు ఎక్కువ తెలియదు అన్నాడు స్టేజ్ మీద.
ఓకే.
వీళ్ళు పిలిచారు, వచ్చా. సరే సార్ ఇట్లా సార్,
అ- అంటే కొండ బద్దలు కొట్టేసినట్టు ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు ముఖం మీద, అంతే.
ఏమి మొహమాట పడ్డు,
మొహమాట పడకుండా. అవును. హ్మ్.
దాన్ని కృతకంగా ఉండటమే తెలియదు
తెలీదు. అవును. అస్సలు ఉండదు ఆర్టిఫిషియల్ అనేది అసలు.
ఆయన. లేదు.
అవును. హ్మ్.
శాంతిస్వరూప్ గారిని మేము టీవీలో చూస్తాం. అప్పుడు నేను అన్నాను అనమాట, సార్ మీరు చూస్తారు, నాకు మీతో ఒక పరోక్ష అనుబంధం ఉంది. ఏంటిది అన్నాడు.
హ్మ్.
అంటే సార్ మీ మొదటి సినిమాలో ఆ పాపాయి రోజారాణి నా భార్య. అవునా, అయితే మీరు రండి అన్నాడు. ఎక్కడ సార్, మనం కలుద్దాం. అలాగే సార్.
హ్మ్.
అంత ఆత్మీయుడు.
ఓకే.
రామ్మోహన్ వచ్చారు.
హ్మ్.
తన జీవితంలో దెబ్బతిన్నాడు. తర్వాత స్టూ తన పైకి వస్తాడు,
అవును. అసలు యాక్చువల్‌గా ఆ సినిమా తర్వాత పైకి ఇతను పైకి వస్తాడు అనుకుంది ఆయన్ని అందరూ. <chuckles> అవును.
అది విధి. ఆయన వచ్చాడు స్టూడియోకి వచ్చి నన్ను పలకరించి, సార్ నేను వేశానండి. తెలుసండి. సార్ ఏమైనా వేషాలు ఉంటాయా ఇక్కడ?
హ్మ్. అవునా? ఓకే.
సార్ అలా
దూరదర్శన్‌లో. ఓకే. హ్మ్.
సార్ అలా ఉండవండి,
హ్మ్.
మీరు ఆడిషన్కి వచ్చేయండి. మాకు అప్పుడు గోవింద్ చౌదరి అని ఉండేవారు ప్రొడ్యూసర్, ఆయన కలవండి, ఏదో ఒకటి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
పాపం వెళ్ళి కలిశాడు. ఇంటర్వ్యూ చేసి వెయ్యి రూపాయల చేతిలో చెక్ పెట్టి పంపించారు.
అయ్యో!
తర్వాత చనిపోయాడు తను
అదే. ఇది ఏ కాలం?
ఎనభై ఐదు ఆ ప్రాంతంలో.
ఓకే.
తను చనిపోబోయే ముందు
అదే. అంటే సినిమా అవకాశాలు కూడా లేవు ఆయనకి. ఎవరు పిలిచి చెప్పేవాళ్ళు లేరు.
లేవు.
హ్మ్. సో, ఇక్కడేమైనా ఉంటదేమో అని చెప్పేసి ఒక ఆశతో వచ్చుంటారాయన. హ్మ్.
అలా వచ్చిన వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఓకే.
హర్నాథ్,
అవును. ఆయన కూడా హ్మ్.
రాజనాల,
ఇక్కడేమైనా ఉంటుంది, అవకాశం ఉంటుందేమోనని. ఓకే.
తర్వాత మన ఎంఎస్
హ్మ్. ఎంఎస్ ఎవరు?
నారాయణ,
ఎంఎస్ నారాయణ.
ఆయన తెలుగు లెక్చరర్ చేశాడు
అంటే సినిమాలోకి రాకముందా మీరనేది?
వస్తున్న కొత్తల్లో.
కొత్తల్లో. ఓకే.
ఓ రోజు
ఆయన ఉన్నంత కాలం, బతికినంత కాలం డిమాండ్‌తోనే బతికారుగా ఆయన. మంచి డిమాండ్ కదా ఆయనకి. ఎంఎస్.
రైటరు ఓ రోజు ఒక బయట మీటింగ్కి వచ్చారు, నన్ను కూడా పిలిచారు. ఆయన అక్కడ మాట్లాడుతూ, నేను టీవీకి వెళ్ళాను, నేను కూడా శాంతిస్వరూప్ వార్తలు చదవచ్చు అని వెళ్ళాను, లాభం లేదు, ఆయన వటవృక్షాన్ని మించి ఆక్యుపై చేశాడు అన్నాడు.
ఇంకెవరికి చోట్లేదు అక్కడ. వటవృక్షం దగ్గర.
అంటే సార్ మీరు అట్లా అనకండి, నాతో పాటు పదిహేను మంది చదువుతారు,
ఓకే.
వాళ్ళు కాదు. అప్పుడు నేను అన్నాను, నేను మాట్లాడుతాను అన్నాను, సార్ నేను ఇన్నాళ్ళు వార్తలు చదివినందుకు ఎప్పుడు బాధపడలేదండి, ఇవాళ బాధపడ. అదేంటి అన్నాడు. నేను వార్తలు చదవకపోతే మీరు వార్తలు చదివేవాళ్ళు, నేను సినిమాలో వేసేవాడిగా
ఓకే.
అంటే ఆయన అప్పుడు నేను ఇంటర్వ్యూకి వచ్చేవాడిని మీ దగ్గరికి, మంచి సరదా.
అదే. హ్మ్.
సరే అంటే ఆయన టీవీలో ఛాన్స్ కోసం వచ్చాడు. ఆయన
అదే. ఓకే.
తెలుగు లెక్చరర్, ఆయనను బ్రహ్మానందం గారు.
అవును. అవును. హ్మ్.
ఈయన
ఎవరన్నా ఉండారా అట్లా అంటే మంచి క్లోజ్‌గా ఉండేవాళ్ళు ఉండారా ఇన్ ఇండస్ట్రీలో? సినిమా ఇండస్ట్రీలో?
పెద్ద లేదు
లేదు. ఓకే.
అంటే నేను అటువైపు వెళ్ళాల.
మీకు పర్సనల్ మీరు కాకుండా మీకు వ్యక్తిగతంగా ఇష్టమైనటువంటి న్యూస్ రీడర్స్ ఎవరు?
ఇవాళ అప్పుడు
అప్పట్లో గాని ఎప్పుడు?
ఓ ముగ్గురు నలుగురు ఉన్నారు. కేఎల్ఎన్ రావు అని ఒక ఆయన ఉండేవారు,
అవును. కేఎల్ఎన్ రావు. అవును. కొంచెం స సన్నగా ఉంటారాయన. అవును.
ప్రసాద్ రెడ్డి అని ఒక అతను
ఆయన ఏమయ్యారండి కేఎల్ఎన్ రావు గారు? ఎక్కడున్నారాయన?
ఇక్కడ రిటైర్ అయిపోయాడు,
ఓకే.
ఎస్బీఐలో చేస్తాడు.
హుహు. ఓకే.
తర్వాత విఎస్ఆర్ మూర్తి అని ఒక అతను ఉన్నాడు, రాజోలు వాళ్ళది.
హ్మ్. హ్మ్. ఓకే.
అతను నేను అల్లరి పెట్టడానికి కోటేశ్వరరావు అని పిలిచేవాడిని, ఎందుకంటే ఎప్పుడు కోటు తెచ్చుకునేవాడు.
అందుకని కోటేశ్వరరావు.
ఒకటి కాదు రెండు మూడు కోట్లు, ఇది కాదంటే అది ఏడిపించేవాడు. సార్ వద్దు సార్, పిచ్చాడా, అభిమానం ఉంటేనే చెప్తారయ్యా. సరే చాలా ఆడపిల్లలు ఉండేవాళ్ళు చాలామంది, వాళ్ళ
ఎందుకు విజయదుర్గ గారు కూడా మంచి పేరు సంపాదించుకున్నారు. హ్మ్.
అంటే ఆవిడ అనౌన్సర్,
అనౌన్సర్. అవును. హ్మ్.
ఆవిడకి సినిమా వాళ్ళంటే ఎక్కువ ఇంట్రెస్ట్, వాళ్ళు ఇంటర్వ్యూలు చేసేది.
ఓకే. అదే. హ్మ్. సంతోషం అండి. సో, ఇప్పుడు ఏంటి మీకేమన్నా అంటే ఇట్లా పిల్లలతోటి ఇప్పుడు కాలక్షేపం చేస్తున్నారు. ఏదన్నా ఇంకా ఏమన్నా చేయాలన్న ఒక ఆలోచనలు ఏమన్నా ఉండయా మీకు?
పెద్దగా ఏదో చేసి సాధించెయ్యాలి అన్న అతిశయం ఏం లేదు. కానీ ఒక కోరిక ఏంటంటే, మీరిందాక అన్నట్టుగా ఎప్పుడైనా ఎక్కడైనా ప్రస్తావన వస్తే తిట్టకుండా నలుగురు రెండు వాక్యాలు నా గురించి చెప్పుకోగలిగేటట్టుగా బతికితే చాలు.
ఏం భలే వాళ్ళే సార్. మిమ్మల్ని అంటే అప్పుడు స మీ మీ కాలం సంగతి మాకు తెలీదు గానీ, ఇప్పుడైతే మిమ్మల్ని అసలు తిట్టుకునే వాళ్ళు ఎవరుంటారు?
ఎందుకంటే
ఇప్పుడు గొప్పగా చెప్పుకునే వాళ్ళే గానీ. ఒక ఐకాన్ కదా మీరు.
అయ్యో
న్యూస్ రీడింగ్‌లో ఒక
అంటే సామాన్యంగా మనిషికి ఒక అలవాటు ఉంటుంది, అవతల వారి గురించి పొగట్టం కంటే తేలిగ్గా మాట్లాడటం.
అది ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, మన ఇంట్లో పతి కావచ్చు.
కొంతమంది అది ఒక అలవాటు కింద మాట్లాడేస్తుంటారు. అదే
అలా కాకుండా అవా అరే ఆయన బాగుండేదయ్యా అంతే చాలు, ఎక్కువ ఏమక్కర్లే. అది అన్ని విభూషణాలు, అది పద్మవిభూషణము జన విభూషణము అంతకంటే ఎక్కువ.